గోదావరిఖని ఓల్డ్ అశోక్ థియేటర్ లేబర్ అడ్డా ప్రాంతంలో నిరుపేదలకు అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది మరియు ఉమెన్స్ క్లబ్ సభ్యులు. బుధవారం లయన్ ఏలేశ్వరం శ్రీలతా చంద్రమౌళి పెళ్లి రోజు సందర్భంగా గోదావరిఖని ఓల్డ్ అశోక్ థియేటర్ లేబర్ అడ్డా ప్రాంతంలో సుమారుగా రెండు వందల మందికి అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది మరియు ఉమెన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సభ్యుల పెళ్లి రోజు, పుట్టినరోజు సందర్భంగా ప్రతిరోజు నిరుపేదలకు అల్పాహారాన్ని అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమం ఈ రోజు వరకు నాలుగు వందల ముప్పైవ రోజు కావడం గర్వంగా ఉందని తెలిపారు.
Lions Club of International Lions సభ్యులందరూ ఈ గోదావరి ప్రాంతంలో పిల్లలకు అల్పాహారం, మధ్యాహ్న ఆహారాన్ని అందజేసే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది, లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని ఉమెన్ ఆధ్వర్యంలో ఈరోజు నాలుగు వందల ముప్పైవ రోజు సందర్భంగా అల్పాహారాన్ని అందజేయడం జరుగుతుంది. ఈరోజు ఏలేశ్వరం చంద్రమౌళి శ్రీలత అనే మా యొక్క మ్యారేజ్ డే సందర్భంగా ఈరోజు అల్పాహారాన్ని పేదలకు అందిస్తున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో Lions Club of Godavarikhani women's president Balasani Padma Swamigoud, Sanjeeva Reddy మరియు లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.